మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఉదయాన్నే, ఈరోజు మార్నింగ్ యూరియా విషయంలో శ్రీనివాస్ గౌడ్ గారు ఏదైతే రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, రైతులకు ఇబ్బంది పెట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని కూడా చెప్తున్నాడు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులకు ఇబ్బంది పెట్టిన విషయాన్ని ప్రూఫ్తో సహా వీడియో చూపించడం జరిగింది. రైతులు ఎవరైతే ఈరోజు ఏదైనా ఒక సమస్యను ఆయన ఎక్కడ పోతే ఏ సమస్య దొరుకుతుందని పొద్దుగాల లేచి రాత్రి వరకు వెతుక్కుంటూ తిరుగుతున్నాడు. సమస్య వెతుక్కునే కంటే ఈరోజు మహబూబ్నగర్లో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఆయన ఇంకేమి దొరకక ఏం దొరుకుతుందా అని వెతుకుతున్నాడు పొద్దుగాల లేచి. క్లియర్గా కనిపిస్తుంది ఆయన రైతు కాదు, ఆయన రిక్షా కార్మికుడు. ఆయనకు నిజంగా కూడా ఒక మూర్ఛ అంటే ఫిట్స్ వస్తాయి ఆయనకు ఒక చిన్న ఆయనకు అంటే రెగ్యులర్గా ఆయనకు ఫిట్స్ వస్తాయనేది కూడా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన చెప్పిండు. ఆంజనేయులు, పిచ్చగుంట్ల ఆంజనేయులు ఆయన పేరు. ఆయన వచ్చింది అసలు యూరియా కానే కాదు, ఆయన వేరే పని మీద ఆయన ఆరోగ్యం చూపించుకోవడానికి హాస్పిటల్ చూపించుకోవడానికి వస్తే అక్కడ ఆయనకు ఫిట్స్ వస్తే దాన్ని కూడా రైతు అని చెప్పి ఏదో ఒకటి దొరికించుకొని పబ్లిక్ను వీళ్ళు నమ్మే విధంగా ఆయన అంతా క్రియేటివిటీ చేసి అంబులెన్స్ తెప్పించి అక్కడే ఉండి ఆయన షిఫ్ట్ చేసి పంపించినట్టుగా చేస్తూ ఉన్నారు. ఒకే ఒకటి, ప్రజలు నిజంగా కూడా అన్ని విషయాల మీద నీపై అయితే పూర్తి అవగాహన కలిగిన ప్రజలంటే మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలు. మహబూబ్నగర్ నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు పనులు చేస్తుంటే ఏ పనైనా అభివృద్ధి పని కానీ ఇంకేదైనా పని చేస్తుంటే కూడా నాకు గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ ఓడిన తర్వాత యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు 10 సంవత్సరాలు మీ వైపు మళ్ళీ చూడలే. మహబూబ్నగర్ ప్రజలు ఏదో కొంత నన్ను విస్మరించి నన్ను ఏదో ఉద్దేశంలో నన్ను వాళ్ళు ఇది చేసారు కాబట్టి నేను అనవసరంగా కలగజేసుకొని అక్కడ ఉన్న అభివృద్ధిని అడ్డుకోవడము, ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ కావడం తప్పని చెప్పి వాళ్ళు అర్థం చేసుకొని ఎవరిని కూడా అనవసరంగా ఎక్కడ కూడా ఏం మాట్లాడకుండా వాళ్ళను అపోజ్ చేయకుండా వ్యతిరేకించకుండా కామ్గా మహబూబ్నగర్ ప్రజలకు అభివృద్ధి చేసినా సరే ఇంకే పని చేసినా సరే దాని విషయంలో అడ్డు జరగకుండా ఆయన ఉన్నాడు. ఒకటే ఒకటి చెప్తున్నా, 2 సంవత్సరాలు కాకముందే నువ్వు 6 నెలల నుంచి నువ్వు కరెక్ట్గా నువ్వు ఈ రోజు వరకు కూడా కనీసం నువ్వు ప్రజలు ఎవరైతే ఉన్నారో నీవు నీ మీద నమ్మకం లేక ప్రజలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు ఓట్లేసి గెలిపించారు. ఆ ఓట్లేసి గెలిపించిన దానికి నువ్వు ఏం చేయాలి? కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని, అరే ఎందుకు నేనేం తప్పు చేసినా, నాలో లోపం ఎక్కడుంది, నేనేం తప్పు చేసినా కాబట్టి ప్రజలు నన్ను ఓడించారు, దాన్ని నువ్వు ఫస్ట్ దానిపైన దృష్టి పెట్టు. అదే తదేకంగా అనవసరంగా వచ్చి ఏం దొరుకుతుందా అని చూసి ఏం దొరికింది ఈరోజు? ఏం దొరకలే ఈరోజు.
ఒకే ఒకటి, మీరు అనవసరంగా హైరాణపడి ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా మళ్ళీ చిచ్చు పెట్టి పంచాయతీలు పెట్టే విధంగా కాకుండా నిజంగా కూడా అభివృద్ధి జరుగుతుందా జరుగుతలేదా అనేది ఈరోజు రైతు రుణమాఫీ అప్పట్లో ఉన్నప్పుడు డ్రామా చేసి అప్పుడింత ఇప్పుడింత విడతల వారీగా రుణమాఫీ చేసారు. ఈరోజు గెలిచిన ఒక నెల 2 నెలలు ఇమీడియట్గా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఏం ఆశించకుండా ఏం ఆలోచించకుండా కోట్ల రూపాయలను రుణమాఫీ చేసిండు. అది కాదా? వాళ్ళు ఎంత నిజాయితీగా ఏదో ఎలక్షన్లను ముందు పెట్టుకొని ఎలక్షన్ల ఆలోచన పెట్టుకొని ఏదో చేస్తే నాకు లబ్ధి జరుగుతుంది, వీళ్ళతోనే ఓట్లు వాడాలంటే నేను చేయాలంటే నిజంగా ఎలక్షన్ల ముందు చేస్తున్నాను. ఎలక్షన్లు అయిపోయిన ఇమ్మీడియట్గా రుణమాఫీ చేసిందంటే ఏం ఆశించకుండా రైతులతో ఎలాంటి గేమ్లు ఆడకూడదు. రైతులు నిజంగా కూడా నిష్పక్షపాతంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు. రైతులతో డ్రామాలు ఆడిన వాడు కూడా ఎవ్వడు కూడా ముందుకు రాలేదని రైతుల దగ్గర డ్రామాలు ఆడకుండా నిజంగా కూడా వారికి ఈరోజు రైతు భరోసా కానీ రైతు అన్నీ కూడా రైతుల విషయంలో ఈరోజు రైతుల విషయంలో కాదు ప్రతి విషయంలో కూడా ఈరోజు ప్రతి విషయంలో కూడా నిజాయితీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పనిచేస్తూ ఉంది. ఒకే ఒకటి శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు ఒక్కటే గుర్తించండి, మహబూబ్నగర్ ప్రజలు మిమ్మల్ని విశ్వసించరు. ఇంకోటి, మీరు నిజంగా కూడా మీరు మహబూబ్నగర్ మీద అభిమానం ఉంటే అనవసరంగా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కాకుండా మీరు మహబూబ్నగర్ ప్రజలు నిన్ను మళ్ళీ నమ్మే విధంగా ఉండాలంటే మీరు నిజంగా ఒక మంచి పనికి పూనుకోండి. లేని దాన్ని తీసుకొచ్చి ఏదో ఉన్న దాంట్లో ఏదో ఉప్పురా చేసినట్టుగా చేయకుండా మీరు ఉండాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇంకొకటి, ఈరోజు యూరియా విషయంలో జరిగింది ఏదైతే ఉందో ప్రజలకు అంటే రైతులకు యూరియా సఫిషియెంట్గా దొరుకుతూ ఉంది. వాస్తవం చెప్పాలంటే వాళ్ళు మళ్ళీ దొరుకుతుందా దొరకదా అనే ఉద్దేశంతోన మళ్ళీ ముందుకు మళ్ళీ మాకు దొరుకుతా లేని ఆలోచనతోన వాళ్ళు కొంచెం తీసుకున్న మళ్ళీ ఎక్కువ కొంచెం తీసుకోవాలి అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు కొంచెం తీసుకొని స్టాక్ ఏదో పెట్టుకుందాం అనే ఉద్దేశంతో కూడా కొంత జరుగుతూ ఉంది. అట్లాగే ఈరోజు మార్నింగ్ షాపులు తీయకముందే పొద్దున్న వచ్చి పొద్దున్న ఆ టైంలో అయితే షాపులు తీయరు కదా, ఆ టైంలో వచ్చి కూడా కొంతమంది లైన్లో క్యూలో ఉండే తీసుకుంటారు. ఎవరైనా కూడా ఎగబడి గుంపులు గుంపులుగా అయితే తీసుకోరు. అదేవిధంగా కూడా ఈరోజు అదే విషయం జరిగిందని కూడా తెలియజేస్తాము.